ఢిల్లీ లిక్కర్ కేసులో అంతకంతకు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చుట్టూ ఉచ్చు బిగుసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఆమెను ఈడీ అరెస్ట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు సిబిఐ అరెస్ట్ చేయటం, న్యాయస్థానం కూడా ఎంతగా విచారించినప్పటికీ కూడా ఈమెకు సంబంధం ఉంది అని చెప్పి మాకు నమ్మకం కలుగుతుంది ప్రాథమికంగానే అభిప్రాయం వెలిబుచ్చి ఆమె తిహార్ జైలుకు పంపించటం, అక్కడ దర్యాప్తులు ఇవన్నీ చూస్తుంటే తీవ్ర స్థాయిలోనే ఉన్నట్టుగా ఉంది. పైగా సిబిఐ ఆ పత్రాలు ఎఫ్ఐఆర్లో అనేక ఆరోపణలు చేస్తుంది. వాళ్ళు అంటారు కదా, ఈ మొత్తానికి కూడా ఆమె కేంద్ర బిందువుగా ఉన్నారు, చాలా లావాదేవీలు వీటన్నిటిలో బెదిరించారు. అంటే కేవలం డబ్బు అవినీతి మాత్రమే కాకుండా బెదిరింపులకు కూడా పాల్పడ్డారు. ఆ విధంగా ఆస్తుల మీద హక్కు యాజమాన్యం సంపాదించడం కోసం ఇందులో భాగస్వాములుగా ఉన్న ఇతరులను కూడా ఒత్తిడి తెచ్చారు. మూడవది, మీరు అక్కడ కనుక ముడుపులు వీటిలో మీరు భాగం తీసుకోకపోతే కనుక, మాతో కలిసి రాకపోతే మీరు తెలంగాణలో ఎలా వ్యాపారం చేస్తారని బెదిరించారు. ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ప్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలకు ఆధారం ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్న. తప్పకుండా ఈ రోజుల్లో పాలకవర్గాలు అధికారంలో ఉన్న చోట రకరకాల లావాదేవీలు, హైదరాబాద్లో ముఖ్యంగా భూ కుంభకోణాలు, భూముల పేరిట బెదిరించడాలు ఇవన్నీ ఎప్పుడూ ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలు కవిత కూడా గురయ్యారు. అయితే సిబిఐ ఇక్కడ చెప్తున్న మాట ఏంటి, మాకు వాళ్ళు వాంగ్మూలంలో చెప్పారు, అప్రూవర్గా మారిన శరత్ చంద్రారెడ్డి చెప్పారు. అప్రూవర్గా మారటం అంటేనే ప్రభుత్వం యొక్క లేదా దర్యాప్తు సంస్థ యొక్క ఒత్తిడికి వాళ్ళు తల వంచటం. మరి అప్రూవర్గా మారిన తర్వాత చెప్పడం అనేది వాళ్ళ ఒత్తిడి వాళ్ళు చెప్పారా, చెప్పిన దానికి వాళ్ళు కట్టుబడి ఉంటారా, దానికి సాక్ష్యాధారాలు చూపించగలరా, ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు వ్యాపారవేత్తగా ఉన్న శరత్ చంద్రారెడ్డి ఆయన చాలా బలవంతం చేసి ఆ భూమిని, ఆ మా భూమిని అమ్మమని చెప్పి దానికోసం వెంటబడ్డారు. తర్వాత డబ్బులు తీసుకుని వాళ్ళ భూమిని కొనుక్కోమని చెప్పి అంత విలువ లేని భూమిని మాకు అంటగట్టి ఆ తర్వాత అది కూడా జరగలేదు అని చెప్పి ఆరోపిస్తున్నారు. ఇవి తీవ్రమైన ఆరోపణలే. కేవలం అధికారంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ జరిగిపోయాయి అని చెప్పడం, నమ్మడం అవన్నీ చేయొచ్చు ఎవరైనా, కానీ కోర్టులో అవి రుజువు కావాలి, వాటికి సాక్ష్యాధారాలు కూడా ఉండాలి. మూడోది, అప్రూవర్లుగా మారిన తర్వాత చెప్పేటటువంటి మాటకి ఎంత విలువ ఉంటుందన్నది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా అభ్యంతరం లేవనెత్తుతున్నారు, సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పిన తర్వాతే వాళ్ళు అప్రూవర్లుగా మారి నా పేరు పెట్టారని కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. మరి ఇవన్నీ కవితకు కూడా వర్తిస్తాయి కదా. కాబట్టి కవిత అయినా ఎవరైనా వాళ్ళ మీద దర్యాప్తు పూర్తిగా నిష్పాక్షికంగా నిష్కర్షగా జరగాలనడంలో రెండో సం అభిప్రాయం లేదు. కానీ అవన్నీ ఏకపక్షంగా ముందే లీక్ చేసి ఒక వాతావరణం సృష్టించి ఇంకా వాళ్ళు చేసేసారు అని ప్రచారం చేయటము, అది అయిపోయిందని చెప్పి నమ్మేసేయండి అని చెప్పడం అది కూడా సాధ్యం కాదు. అది న్యాయస్థానాల్లో రుజువు కావాలి, వాదోపవాదాలు జరగాలి. ఇట్లాంటి వాటికి హైదరాబాద్లో భూములకు సంబంధించి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఢిల్లీతో కూడా ఇవి ముడిపడి ఉన్నాయి. బీజేపీ తన ప్రత్యర్థుల మీద వీటిని ఉపయోగిస్తుందనే సందేహం కాదు, అభిప్రాయం చాలా బలంగా ఉంది. అన్ని ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి. బీఆర్ఎస్ కూడా మిగిలిన ప్రతిపక్షాలతో పాటు సుప్రీంకోర్టులో ఈడీని సవాల్ చేసింది దుర్వినియోగాన్ని. తర్వాత వాళ్ళు బీజేపీ పట్ల మెతక వైఖరి తీసుకొని ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ గట్టిగా మాట్లాడుతున్నారు, కవిత మీద ఏం ఆధారాలు లేవని చెప్తున్నారు. ఇప్పుడు ఆధారాలు లేవు అని బీఆర్ఎస్ చెప్పినా, లేదు ఆమె చెప్పారు అది ఇది అని చెప్పి వీళ్ళు ఒకటికి నాలుగు సార్లు లీకులు ఇచ్చినా వీటన్నిటినీ న్యాయస్థానాలు మాత్రమే తేల్చాలని మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకటైతే నిజం, హైదరాబాద్లో విలువైన భూములు, విలువైన కంపెనీలు, వ్యాపార ఒప్పందాలు, లావాదేవీలు, టెండర్లు, కాంట్రాక్టులు వీటన్నిటిలో భారీ మొత్తాలు చేతులు మారుతూ ఉంటాయి. పాలక వర్గాలు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, ఆ లాబీలు వీటిని ప్రభావితం చేస్తుంటారన్నది నిజం. కానీ స్వయంగా తనే ఎలక్ట్రల్ బాండ్స్తో సహా అనేక ఆరోపణల్లో కూరుకుపోయి అదానీ లాంటి వ్యాపార వ్యవస్థలతో, సామ్రాజ్యాలతో సంబంధాలు ఉన్న బీజేపీ ఇతరులను మాత్రమే వేలెత్తి చూపటం, ఇతరులను మాత్రమే ఇరికించడం, ఇతరులను మాత్రమే వెంటబడి శిక్ష చేస్తాను నేనని, అది కూడా ఎన్నికల సమయంలో. ఎన్నికలైన తర్వాత కూడా చేయొచ్చు ఇవన్నీ. ఇప్పుడు ఎన్నికలప్పుడు చేస్తున్నారంటే చాలా స్పష్టంగా రాజకీయ ప్రయోజనాల కోసం కూడా వాళ్ళు చేస్తున్నారనేది అర్థమవుతుంది. చూడాలి ఇంకా ఈ దర్యాప్తు జరుగుతున్న కొద్దీ కవిత తరఫున ఎలాంటి వాదనలు చేస్తారు, న్యాయస్థానాలు వీటితో ఆరోపణలతో సంతృప్తి చెందుతాయా, అలాగే ఇప్పుడు అప్రూవర్లుగా మారి చెప్పిన వాళ్ళు తర్వాత వాటన్నిటికీ కట్టుబడి ఉంటారా, ఈ అంశాలన్నీ చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ సవా ఆమె గడ్డు పరిస్థితిలోనే ఉన్నారు అనేది నిస్సందేహమైన అంశం.